వెంగళంపల్లి కదా, మండలం ప్యాపిలి వస్తుంది కదా. ఎన్ని నెలల షేర్లు కూడా సీటుకి? సంవత్సరం అవుతుందా? అన్ని పళ్ళు వేసినాయా? కడలు వేసినాయా? సేద్యాలు బాగా పోతాయా?
బాగుంది.
ఎంత చెప్పినావన్నా?
1.30.
1.30. ఫైనల్గా ఎంత ఇస్తావు?
1,05,000.
1,10,000కి పైగా వస్తే ఇస్తావు. ఓకే, మీ పేరన్నా? శివ. వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కదా. నెంబర్ చెప్పు ఒకసారి. 630 313 9097. ఎవరన్నా కాల్ చేస్తారు, ఒకవేళ అమ్ముడు పోకుంటే మాట్లాడు. ఫ్యామిలీనా లోకలేనా? ఏం పేరన్నా? ఎన్ని నెలల షేర్లు పడిచి? 2 నెలలు. రెండేళ్ళే, 2 నెలలు అంతేనా? నేతవేనా? గడలు బాగోతాయా? రేట్ అని చెప్పినావన్నా?
1.20.
1.20. నెంబర్ చెప్పు. సెల్లేదా? సరేలే. సరే, అంతా ఎక్కువ ఫ్యామిలీ ఉన్నారు కదా. కోడి ఎన్ని పడుతుంది? ఎన్ని పడుతుంది? 4 వేల. హైట్ ఎంత ఉంది? సైజు 3 మూడు ఉందా? నంబర్ తెలుసా? నెంబరు బాగుంది కోడి.